హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. భగవద్గీత 68వ శ్లోకం మనం కలిసి చదువుదాం రండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. శ్రీకృష్ణుడు చెప్పిన శాంతి మనసులోనే మొదలు అవుతుందని తెలుసుకున్నాము. ఇప్పుడు రోజులో మాత్రం 10 నుండి 15 నిమిషాలు ధ్యానం చేస్తే ఆ శాంతి స్థిరపడుతుంది. సులభం 3 పద్ధతులు. శ్వాస పద్ధతి. ఒకసారి నెమ్మదిగా 4 సెకన్లు శ్వాస తీసుకోండి. 4 సెకన్లు ఆపి, ఆపై నెమ్మదిగా విడిచేయండి. ఈ విధంగా 2-3 రౌండ్లు చేయండి, మనసు శాంతిస్తుంది. మంత్ర ధ్యానం సులభమైన ఒక శ్లోకం లేదా ఓం శాంతి 3 సార్లు మౌనంగా ఉచ్చరిస్తూ వినిపించుకోండి. బాడీ స్కాన్ మెడిటేషన్. మణికట్ల నుండి పాదాల వరకు శరీరాన్ని ఓసారి మనసుతో గమనించండి. ఎక్కడ టెన్షన్ ఉందో గుర్తించి ఆ భాగాన్ని నెమ్మదిగా రిలాక్స్ చేయండి. ఈ 3 పనులు ప్రతిరోజూ చేస్తే మనసు శాంతి. ఏది చేసినా ధ్యానంతో చేశారు అంటే విజయం భవతి సుఖం. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. India, Poland, America, Dubai, Muscat నుండి నా వీడియోలు చూస్తున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు చాలా ప్రోత్సాహం ఇస్తోంది. ఇలాగే నాకు మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఒక్క సపోర్ట్ నాకు చాలా పెద్ద కొండంత బలం అండి. ఈ శ్లోకం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తదుపరి శ్లోకాలను మిస్ కాకండి. హరే కృష్ణ హరే.